అందరికీ నమస్కారం అండి. Welcome to our channel stories world by Devi. ఇవాళ నేను మీకు వినిపించబోయే కథ నా భార్యతో ప్రియుడు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. సాయంత్రం సమయం ఐదు గంటలు అయింది. ఆఫీస్ అయింది. బండి తీశాను. ఏదో ఆలోచనలో ఉన్నాను. తను ఒక లిస్ట్ ఇచ్చింది తెమ్మని. అది ఉందో లేదో జేబు తడుముకున్నాను. హమ్మయ్య ఉంది. ఇంటి రోడ్డుకి దారి తీశాను. నేను వెంటనే మార్కెట్ వైపు బైక్ తిప్పాను. ఆఫీస్ నుంచి నేను ఉండే ఏరియా సుమారు పది కిలోమీటర్లు ఉంటుంది. అంటే ఈ మధ్యకాలంలో ఊరు శివార్లలోనే కాకుండా కొద్ది కిలోమీటర్ల వరకు అపార్ట్మెంట్లు వెలుస్తున్నాయి. అలాగే గేటెడ్ కమ్యూనిటీస్ కూడా. అటువంటి ఒక కమ్యూనిటీలో గత మూడేళ్లగా ఉద్యోగం చేస్తూ కూడబెట్టిన డబ్బులు, అలాగే కొంత బ్యాంక్ లోన్ తీసుకుని డబల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకున్నాను. మరీ పెద్దదేం కాదు. నాకు పెళ్ళై నెల అయింది. తన పేరు స్వాతి. తను బీటెక్ చేసింది. కానీ జాబ్ ఏం లేదు. పెద్దలు కుదిర్చిన పెళ్ళి. చూడగానే నచ్చింది. అంతా సవ్యంగా జరిగింది. ముహూర్తాలు పెట్టాకే ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించాను. పెళ్ళయ్యాక అందులో అడుగుపెట్టాము. నా కల అది స్వాతి రాకతో నిజంగా మారింది. స్వాతి చాలా అందంగా ఉంటుంది. నేనంత కాదు. ఈ నెల రోజుల్లో నాతో పెద్దగా మాట్లాడింది లేదు. ఫోన్ పట్టుకుని ఉంటుంది. సరే అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కదా అనుకున్నాను. ముభావంగా ఉన్నప్పటికీ నేనే పలకరించి మాటలు కలిపేవాణ్ణి. వంట చేసి బాక్స్ పెట్టేది. పదహారవ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాక తనకి బోర్ కొడుతుందేమో అని టీవీ కొన్నాను. కొత్త కమ్యూనిటీ కదా, ఇంకా అన్ని ఇల్లులు అమ్ముడు పడలేదు. ఇరుగు పొరుగు పెద్దగా లేరు. తనకు రోజంతా పెద్దగా తోచదు కదా అని టీవీ కొన్నాను. టీవీ చిన్న కాలక్షేపం అని. ఒకరోజు ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతాను అంటే బుక్స్ తెస్తాను అన్నాను. వద్దంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఇక ఈ రోజుకు వస్తే ఇంట్లో సరుకులు అయిపోతే చిన్న చీటీ రాసిచ్చింది కావాల్సినవి తెమ్మని. అందుకే నా ప్రయాణం మార్కెట్కి. మార్కెట్కి వెళ్ళే దారిలో ఒక థియేటర్ ఉంది, సౌభాగ్య అని. అప్పుడే సినిమా వదిలినట్టున్నారు. జనం బయటకు నడుస్తున్నారు. అలాగే బైకులు, కార్లు వాళ్ళు నిదానంగా చూసుకుంటూ థియేటర్ గేటు దాటి మెయిన్ రోడ్కి వస్తున్నారు. నేను బండి స్లో చేశాను. అప్రయత్నంగా నా చూపులు అక్కడ ఒక బైక్ వైపు మళ్ళాయి. అది చూడగానే నా గుండె ఒక్కసారిగా ఆగినట్లు, కళ్ళు గిర్రున తిరిగినట్లు, అది అబద్ధం అన్నట్లు అనిపించసాగింది. మళ్ళీ తమాయించుకుని చూశాను. ఆ దృశ్యం నిజమే. అక్కడ ఒక బైక్ మీద ఒక అబ్బాయి కూర్చుని ఉంటే తన వెనక రెండు వైపులా కాళ్ళు పెట్టుకుని కూర్చుని ఉంది స్వాతి.
నా భార్య స్వాతి. వాళ్ళేదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారు. ఆ జనంలో వాళ్ళు నన్ను గమనించలేదు. నేను బండి వెంటనే వెనక్కి తిప్పాను. కొద్దిగా ముందుకు వెళ్ళి ఎడమవైపు తిరిగి వాళ్ళని దూరం నుంచి చూడసాగాను. తన చేత్తో అతన్ని పట్టుకుని వీపుకి ఆనుకొని కూర్చుని ఉంది. నాకు అప్రయత్నంగా కన్నీళ్లు వచ్చేశాయి. వాళ్ళు ఆ రోడ్డు నుంచి కుడివైపు తిరిగారు. నేను నా జేబులో ఉన్న కర్చీఫ్ తీసి ముఖానికి కట్టుకున్నాను. దూరంగా వాళ్ళను అనుసరించసాగాను. అంటే తను ముభావంగా ఉండటానికి కారణం ఇదా? అంటే నన్ను ఇష్టం లేకుండా చేసుకుందా? అసలు ఇలా చేయడం ఏంటి? పెళ్లికి ఒప్పుకున్నాక గతాన్ని వదిలేయాలి కదా. ఇంకొకరి జీవితంలోకి వచ్చాక పాత ప్రేమని మర్చిపోవాలి. కానీ ఇలా సంబంధం కొనసాగించి నా జీవితంతో ఆడుకోవడం ఏంటి? వాళ్ళు మా ఇంటి వైపు వెళ్ళసాగారు. కమ్యూనిటీ దగ్గరికి వచ్చింది. నేను దూరంగా బండి ఆపి చూస్తున్నాను. మా ఇంటికి కొంచెం దూరంలో అతను బండి ఆపాడు. నాకు వాళ్ళు కనిపిస్తున్నారు. దిగి చేతులు కలిపి ఏదో చెప్పి వడివడిగా వెళ్ళిపోయింది స్వాతి. నేను బైక్ తిప్పి దగ్గరలో ఒక పాన్ షాప్ ఉంటే బైక్ పక్కన పెట్టి అక్కడ నుంచుని సిగరెట్ తాగుతున్నాను. అతను వస్తూ బండి అక్కడే ఆపాడు. నా పెళ్లి ఫోటోలు వాడితో పంచుకునే ఉంటుంది. నన్ను చూస్తే గుర్తుపట్టే అవకాశం ఉండటంతో సిగరెట్ పడేసి మళ్ళీ ముఖానికి కర్చీఫ్ కట్టుకున్నాను. ఆ బండి ఆనుకుని నుంచున్నాను. వాడు దిగి పాన్ షాప్ని సమీపించి ఒక సిగరెట్ తీసుకున్నాడు. ఆరడుగుల ఎత్తుంటాడు. జిమ్ చేస్తాడనుకుంటా. టీషర్ట్ కండలు చూపించేదిలా ఉంది. పాన్ షాప్లో ఒక మధ్య వయసు వాడు, బయట నేను, అతను తప్ప అక్కడ ఎవరూ లేరు. వాడు సిగరెట్ వెలిగించి పొగ గుండెలకు లాగి వదిలాడు. అది రంగులు తిరుగుతోంది. సరిగ్గా వాడి జేబులో ఫోన్ రింగ్ అయింది. జేబులో ఫోను చేతిలోకి తీసుకుని హలో అన్నాడు. నేను ఊహించాను ఆ కాల్ స్వాతినే చేసిందని. నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికల్లా ఇంటికి చేరుకొని మంచి ప్లాన్ వేసుకున్నారు. నాకు తెలిసి ఇది పెళ్ళైన వారం నుంచే మొదలై ఉండుంటుంది. ఎందుకంటే పెళ్ళి అలాగే గృహప్రవేశ హడావిడి అని చుట్టాలు మరియు మా వాళ్ళు వారం దాకా ఇక్కడే ఉన్నారు. తర్వాత నుంచి తను ఒక్కతే. నేను ఉదయం పదికి పోతే సాయంత్రానికి కానీ రాను. ఇంతకన్నా మంచి సమయం ఎక్కడ దొరుకుతుంది వాళ్ళకు? పైగా టౌన్కి దూరంలో కమ్యూనిటీ, పెద్ద జనం ఉండరు. రోజంతా వాళ్ళు గడపవచ్చు. ఇవన్నీ తలుచుకుంటే నాకు నా మొదటి రాత్రి గుర్తొచ్చింది. మళ్ళీ నా ఆలోచనలు కట్టిపెట్టి వాడి మాటలు వినసాగాను. హా లేదు, ఇక్కడే ఉన్నాను, పాన్ షాప్ దగ్గర. మీ ఆయన వచ్చాడా? ఇలా మాత్రం బాగుంది. ఈ ప్రైవసీ మనకి మన కాలేజ్ టైంలో కూడా దొరకలేదు. భయం భయంగా ఉండేది ఎక్కడ కలవాలన్నా. ఒక్కసారి లాడ్జికి వెళ్తే నువ్వేమో భయపడిపోయావు. ఇలా బాగుంది థ్రిల్లింగ్గా. మీ ఆయన ఆఫీస్లో, మనం మీ వారి కొత్త ఇంట్లో. రేపు స్వర్గమే నీకు. పదకొండు కల్లా వస్తాను, ఉంటాను అని కాల్ కట్ చేశాడు సిగరెట్ పడేసి. బైక్ తిప్పి రివ్వున వెళ్ళిపోయాడు. నా మనసులో ఆవేదన మొదలైంది. కాళ్ళల్లో వణుకు.
నా వెనక ఇంత జరుగుతోందా? ఎంత మోసం! ఆలోచనలు వెనక్కి మళ్ళాయి. ఆ రోజు మొదటి రాత్రి ఏర్పాటు చేశారు. పెళ్ళికి ముందు దాకా తన నంబర్ కూడా నా దగ్గర లేదు. పెద్దగా మాట్లాడేది కూడా లేదు. నేను అప్పటికి చూపుల్లో అడిగాను, నేను మరీ అంత అందంగా ఉండను కనుక నీకు ఇష్టమేనా అని. అంతా ఇష్టమే అంటూ డప్పు కొట్టారు. మొదటి రాత్రి తనది మహానటి నటన అని నాకు ఇప్పుడు తెలుస్తోంది. గదిలోకి వెళ్ళాక కాసేపు మాట్లాడాక పట్టుకుంటే ప్లీజ్ వద్దు, కొంతకాలం ఆగి అర్థం చేసుకున్నాక అప్పుడు కలుద్దాం అంది. రబ్నే బనాదే జోడీ సినిమాలో షారుఖ్లా నేను తనని నిదానంగా మార్చుకుని నన్ను ప్రేమించేలా అలవాటు చేసుకుంటాను అనుకుని ఇప్పటికి ముప్పై రోజులు దాటినా తాకలేదు. నా భార్య కాబట్టి అది తనకి ఇవ్వాల్సిన గౌరవం అనుకున్నాను. నేను ఇచ్చాను. తనే అతనితో పక్క పంచుకుంటూ నన్ను ఒక బకరాలా చూసింది. ఊహించుకోలేదు. మనసులో ఒక ఆలోచన వచ్చింది. అది వెంటనే అమలుపరిచాను. మళ్ళీ వెనక్కి మార్కెట్కి వెళ్ళి చీటీలో ఉన్న వాటి ప్రకారం అన్ని సరుకులు తీసుకుని వచ్చి బండి ఇంటి ఆవరణలో పెట్టి లోపలికి అడుగుపెట్టాను. తలుపు తీసే ఉంది. తను హాల్లో కూర్చుని ఉంది. చూసి లేచి నా చేతిలో నుంచి సంచి తీసుకుంది. నీళ్లు తెచ్చివ్వనా అంది. నేను ఏం కలిపి తెస్తావ్ అని మనసులో అనుకుని బయటకి వద్దు అన్నాను. ఈ మధ్య పేపర్లో ఎటు చూసినా ఇవే వార్తలు. టీవీ ఆన్ చేసి ఉంది. ఏదో స్పెషల్ స్టోరీ వస్తోంది. ప్రియుణ్ణి కలుస్తా అని భర్తకి చెప్పి వెళ్ళిన భార్య, తట్టుకోలేక వాళ్ళిద్దరినీ హత్య చేసిన భర్త, భర్త ఉండగానే ఇద్దరు ప్రియులతో వ్యవహారం నడిపిన భార్య, ఒక ప్రియుడితో ఇంకొక ప్రియుడిని చంపించిన వివాహిత వైనం, భర్తని చంపి అతని స్థానంలో ప్రియుణ్ణి ప్లాస్టిక్ సర్జరీ చేయించి మొగుడిగా పరిచయం చేసిన మరో వనిత, ఇలా అన్నీ వరుసగా చదువుతూ ఎందుకిలా మహిళలు తమ జీవితాన్ని, కాపురాలని నాశనం చేసుకుంటున్నారు? ఎటుపోతోంది మన సమాజం అంటూ న్యూస్ యాంకర్ గట్టిగా మాట్లాడడంతో నేను ఇన్ని రోజులు ఈ వార్తలు చూసి ఇదేంట్రా ఇలా చేస్తున్నారు, వీళ్ళు శృంగార సుఖం కోసం ఇంతలా దిగజారుతూ హత్యలు చేసి పిల్లల్ని అనాథలను చేసి ఏం సాధిస్తారు చివరికి అనుకునేవాడిని. తిరిగి తిరిగి కథ అడ్డం తిరిగి నా ఇంట్లో ఇంకో న్యూస్ తయారయ్యేలా ఉంది అనిపించింది. నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితి. బెడ్ రూమ్లో టవల్ కోసం వెళ్తే బెడ్ వంక చూశాను. సర్దేసి ఉంది. లక్షలు పెట్టి ఇల్లు కొన్నాను. కుటుంబంతో సంతోషంగా ఉందామని. నా డబ్బుతో నేను కొన్న బెడ్ మీద వేరెవరో కాపురం చేస్తున్నారు. దేనికైనా రాసిపెట్టి ఉండాలి. స్నానం చేసి వచ్చి కూర్చున్నాను. ఎనిమిది గంటలు దాటింది. అప్పటికి తను వచ్చి అన్నం పెట్టనా అని అడిగింది. ఆకలి లేదు అని చెప్పాను. ఏమో చంపే ప్లాన్ చేసినా చేసే ఉండొచ్చు అన్న నా అనుమానం బలపడింది. ఆ న్యూస్ ఎఫెక్ట్స్ కావచ్చు. తను ఫోన్ చూస్తూ కూర్చుంది. నేను వెళ్ళి రోజూ పడుకునే బెడ్రూమ్లో కాక వేరే దాంట్లో పడుకున్నాను. లోపల గడియ పెట్టుకున్నాను. నిద్ర పట్టలేదు. బయట ఏవో గుసగుస మాటలు వినిపిస్తున్నాయి. ఫోన్లో అని తెలిసింది. ఆఖరికి మళ్ళీ గుల్లపడక నిద్ర పట్టింది. ఉదయం త్వరగా లేచి రెడీ అయి బాక్స్ వద్దని చెప్పి తొమ్మిది గంటల లోపే బయటికి బయలుదేరసాగాను. తను చూసి, ఏంటి రాత్రి ఏం తినలేదు, ఇప్పుడు బాక్స్ వద్దంటున్నారు, ఏమైంది అని డౌట్గా అడిగింది. నేను వచ్చి రాని నవ్వుతూ, అదేం లేదు, మా ఆఫీస్లో కొలీగ్ పుట్టినరోజు, లంచ్ అక్కడే, అందుకే అని బయలుదేరాను. బండి తీసి బస్టాండ్ దగ్గరలోకి వచ్చి నిన్న నా మనసులో వచ్చిన ఆలోచన కార్యరూపం దాల్చి ఆ సమయం కోసం ఎదురు చూడసాగాను. కొద్ది నిమిషాలలో నా ముందుకి మా అమ్మా నాన్న, స్వాతి అన్నయ్య మరియు అమ్మా నాన్నలు అంటే మా అత్తయ్య మావయ్య వచ్చి నించున్నారు. కొత్త అల్లుడు అలాగే బావ ఎందుకింత అర్జెంటుగా ఇదే సమయానికి పిలిచాడో వాళ్ళకి అర్థం కాలేదు. మా అమ్మా నాన్నలు కూడా ఆశ్చర్యంగా ఏంటి అన్నట్టుగా నా మొహం చూశారు. నేనేమీ మాట్లాడలేదు. మీకే తెలుస్తుంది, కొంచెంసేపు ఆగండి అన్నాను. వాళ్ళు నన్ను ఇంటికి వెళ్దాం, ఇక్కడెక్కడో నుంచోబెడతావేంటి అని అడుగుతున్నారు. మా మావయ్య అత్తయ్య, ఏమైంది బాబు, స్వాతితో ఏమన్నా గొడవ అయిందా అని అంటున్నారు. నేను అన్నీ వింటూ సమాధానం చెప్పకుండా మౌనంగా ఉన్నాను. టైం చూశాను, పదకొండు దాటింది. నా బండి బస్టాండ్ పార్కింగ్లో పెట్టి ఒక ఆటో మాట్లాడాను. అందరం ఎక్కి ఇంటికి చేరాము. ఇంటి ఎదురుగా బండి ఉంది. ఎవరిది బావా ఆ బండి అని అడిగాడు స్వాతి అన్నయ్య. చెప్తా చెప్తా దిగండి అని ఆటో దిగాక ఆటో వాడికి డబ్బులు ఇచ్చి పంపేసి ఇంటి గేటు తీసి అందరం లోపలికి అడుగుపెట్టాము. మెయిన్ డోర్ వేసి ఉంది. ఇంటి చుట్టూ ప్రహరీ ఉంది. పారిపోయే మార్గం కూడా లేదు. డోర్ బెల్ మోగించాము. కొంచెం సమయానికి తలుపు తెరుచుకుంది. ఎదురుగా స్వాతి వాళ్ళందరితో పాటు నన్ను చూసి మతి చెడినట్టుంది. కంగారుగా ఉంది. వాళ్ళమ్మ స్వాతితో, ఆ బట్టలేంటే అంది. కంగారులో స్వాతి నలిగిన నైటీలోనే వచ్చేసింది. నాకు పరిస్థితి అర్థమైంది. వెకటు, అసహ్యం కలిగాయి. అందరం ఇంటి లోపలికి అడుగుపెట్టాము. నేను వాళ్ళంతా కూర్చున్నాక స్వాతిని చూస్తూ, స్వాతి ఇక పిలువతన్ని మన కాదు కాదు నా బెడ్రూమ్ నుంచి అన్నాను. మాటల్లో గాంభీర్యం ఉంది. అందరూ ఒక్కసారిగా నన్ను చూశారు. నేను అదే మాట మళ్ళీ అరిచినట్టు చెప్పాను. స్వాతి బెడ్రూమ్ లోపలికి వెళ్ళింది. మళ్ళీ వచ్చింది. వెనకతను ఉన్నాడు. అందరికీ నిన్న ఫోన్ చేసి ఈ టైంకి సరిగ్గా ఇక్కడ ఉండేలా రమ్మని ఎందుకు అన్నానో వాళ్ళకు అర్థమైనట్టుంది. స్వాతి అలాగే తన ప్రియుడు తలదించుకుని ఉన్నారు. నేను లేచి వాళ్ళని చూస్తూ ఇలా చెప్పసాగాను. అమ్మ, నాన్న, అత్తయ్య, మావయ్య గారు, నాకు మీరు పెళ్ళి మాత్రమే చేశారు. కానీ రోజు శోభనం వీళ్ళిద్దరికీ జరుగుతోంది. అది నా ఇంట్లో, నా బెడ్రూమ్లో. ఇప్పుడే కాదు ఈ తతంగం, గత ఇరవై రోజుల నుంచి ఇదే సాగుతోంది. అంటే ఇది ఇప్పటి కథ కాదు అని మీకు అర్థమయ్యే ఉండుండొచ్చు. తొలి రాత్రి ముట్టుకోనివ్వని భార్యకి గౌరవం ఇచ్చి ఒకరినొకరం అర్థం చేసుకున్న రోజే కలుద్దామని విలువ ఇచ్చినందుకు ఇలానే కష్టపడి సంపాదించి పెళ్ళికి ముందు ఇల్లు కొని వచ్చిన భార్యతో కొత్త గృహప్రవేశం చేసి జీవితాన్ని పిల్లాపాపలతో రంగులమయంగా ఊహించుకున్న నాకు దొరికిన భార్య తినే అని వేలు స్వాతి వైపు చూపించాను. నిన్న నా దేవుడి దయవల్ల ఈ వ్యవహారం తెలిసింది. తనని కొట్ట లేదా అతనిని ఏదో చేసి రోడ్డు మీద పడేయాలని నాకు లేదు. అందుకే మిమ్మల్ని పిలిచాను. ఇక మీరే నిర్ణయించండి అని ఓ పక్కగా నుంచున్నాను. వాళ్ళంతా మాట్లాడుకున్నారు. స్వాతి అన్నయ్య తన చెంప మీద రెండు దెబ్బలు వేశాడు. వెనక నుంచి ఉన్న అతని మీదకు కోపంతో ఎగబడ్డాడు. అందరూ అతనిని ఆపారు. నాకు తెలుసు మా బంధం తెగిపోయిందని. నేను నా పెళ్ళిని, స్వాతిని నా మెదడులో నుంచి చెరిపేశాను. బంధాన్ని చట్టం చేతిలో పెట్టి కొన్నాళ్ళు ప్రశాంతంగా ఉందామన్న ఆలోచనలు నా మెదడుని ఆక్రమించాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.